దివ్యం వరాయ దేహం వరాయ మహేశ్వరాయ నమః శంకరాయ నమో భవేత్ భవాయ నమో వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో శ్రేష్ఠాయ నమో కాలాయ నమో కల వికరణాయ నమో బలప్రదాయ నమో సర్వభూతాకృతయే దారయాముత్తః నమో పార్వతే పతే హర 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 మహాదేవ శంభో శంకర. చెప్పండి, మీరు కూడా ఎత్తుకోండి అమ్మా. అక్షింతలు ఎడమ పోసుకోండి, కుడి చేతి ఆరతెత్తుకోండి. సమగధంత కమల
ఏ ఊళ్ళో చాలా మంది ఉన్నారా?
నమో వ్రాతపదేభ్యో నమః. హే దేవానాం పురోహితాయ పూర్వో దేవేభ్యో నమః బ్రహ్మచర్యంతే అక్రియాణం పరరూపత్పదే. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సకల దేవత విద్యా దేవత సరస్వతి నమో వ్రాతపతే నమో దేవాయ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపేణ బ్రహ్మదేవ అహంభావ అనుకూల్య మమ పుత్ర పుత్రిక విద్య ఉద్యోగ వ్యాపార సిద్ధి బుద్ధి సమేత సకల కటాక్ష విద్యా అనుకూల్య ఫలాయ సిద్ధిరస్తు.
ఏ పాపా?
ఓం శ్రీ మాత్రే నమః. చెప్పండి. మమ క్షేమ స్థైర్య విజయ అభయ ఐశ్వర్య ఆయుర ఆరోగ్య అభివృద్ధిం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిర్ భవతు మే. సమస్త దేవత మమ విద్యా దేవాలయ ప్రాంగణే మమ పుత్ర పుత్రిక విద్య అక్షర అభ్యాస అనుకూల్య ఫలాయ సిద్ధిరస్తు. మీ మనసులో శ్రీమాత్రే నమః అనుకోండి అమ్మా.
శ్రీమాత్రే నమః.
మధు సార్, మీ ఇద్దరు రండి ఇక్కడ. సార్, మీరు కూర్చోకూడదా? అగ్నవే నమస్తుభ్యం సరస్వతే నమస్తుభ్యం వరదే విద్యారంభే వివాసంగ్రామ సర్వకార్యసిద్ధిర్భవతు మే. సకల కటాక్ష లక్ష్మీ కటాక్ష మనో దేవతేభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్న సింహాసనం సమర్పయామి, పాదయోర్ఘ్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనం సమర్పయామి. ఓం సరస్వతే నమః. ఓం బ్రహ్మదేవాయ నమః. ఓం వీణాపదాయ నమః. ఓం ప్రకృతే నమః. ఓం ప్రకృతే నమః. ఓం విద్యాయ నమః.
త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యామి యదా సంకల్పే నారాయణాయ సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం
ఉన్నాయి.
రామచంద్రపదే నమః పార్వతే పదే. హర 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 మహాదేవ శంభో శంకర. ఆచమనీయం సమర్పయామి, సాక్షాత్ దర్శయామి. మీరు అందుకోండి. రాజాయ రాజాయ ప్రసన్న సాహినే నమ భయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ, ఓం తద్వాయు, ఓం తదాత్మ, ఓం తత్సత్యం, ఓం తత్సర్వం, ఓం
ఏ వాళ్ళ బెలూన్స్ ఎక్కడ వాళ్ళకి?
తద్భూదేశాయ నమో.
అందరికి ఇస్తున్నాడా?
బ్రహ్మస్థం ప్రజాపతి జ్యోతిషం బ్రహ్మ భూర్భువః సర్వాం ఈశాన్య సర్వ విద్యానాం సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి మే అస్తు మే సదా శుభోభ్యాం లక్ష్మీ సముద్రాయతనం వైగదేవాం పరాం
ఆ? ఫీజు 3,000. అడ్మిషన్ ఫీజు 1000 రూపాయలు.
లక్ష్మీ మోక్షలక్ష్మీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్నమగదా ఆశాంకృతం బాలాకోటి.
చాలా లేట్. అవునా? ఆహా, ఓకే. చాలా లేట్. ఆహా.
అమ్మా, మీరు పట్టుకున్న అక్షంతలు మీ పిల్లల మీద వేయండి అమ్మా. రెండు గింతలు వేయండి.
ఓకే.
రాయమాకండి.
ఒరే చూడా, ఇప్పుడు చేసిన పని.
వాళ్ళు ఉమ్మేస్తుంటారు కదా, ఇండివిజువల్ నిలబెట్టండి. మనం తేలిక గంగంలా అంటాం. చూస్తున్నారమ్మా? ఓ నా మహ రాయండి. ఓ చెప్పండి పిల్లలకి. ఓ వాడు నా ముఖం చూస్తారు, నేను బయటకు వెళ్ళిపోతాను.
చెప్పించు. ఓం చెప్పు మా హర్షిత్.
ఓ నా మహ, మా పెట్టి మాకు పక్కన సున్నాలు పెట్టండి. మీరు పట్టుకోండి అమ్మా, పెద్దవాళ్ళు పట్టుకోండి.
ఓ నా మా దాని పక్కన రెండు సున్నాలు పైన కింద.
అది నా మా మా ఇది ఇక్కడ
తెలుసు. రాపించావా? చెప్పు, వాళ్ళ చేత చెప్పించు.
హర్షిత్ చెప్పండి.
వాటిని పిల్లల చేతి దిద్దించమ్మా, పిల్లల చేతి పట్టుకొని దిద్దించండి. ఓ చెప్పండి.
చెప్పించు.
ఓ గట్టిగా అరవమాకండి, భయపడతారు. ఓ నా మహా చెప్పాలా పిల్లలు, అది చెప్పాలా? ఓ నా మహా, ఓ నా మహా.
ఆహా.
ఒళ్ళో కూర్చోబెట్టుకోండి అమ్మా, ఒళ్ళో కూర్చోబెట్టుకోండి, ఒళ్ళో కూర్చోబెట్టుకోండి. అది
అరే షన్నుగా
ఓ నా మహా.
వాడు కనపడలేదు.
మళ్ళీ మీ చేతులు అక్షతలు ఉన్నాయి, మీ ఎడ చేతులు అక్షతలు కొద్దిగా ఉన్నాయి.
అరే చెప్పు.
ఆ అక్షతలు తీసుకొని పిల్లలకి అక్షతలు వేయండి. సతం విద్యాం గణాఖ్యమనోపత్తేన తబలా సిద్ధిర్భవతి భగవాన్ సర్వాత్మకాయ విద్యా గణాఖ్య ప్రాప్తిరస్తు ఆయుష్యా వికృష్ట వేదారయా కృత్వా సకల విద్యావతేన దేవతాం బ్రాహ్మణే అనుకూల్యాయ ఫలరస్తు సతం దీర్ఘమాయువు. అగ్నవే సురభస్యాం బ్రాహ్మణేభ్యో నమః. స్వస్తి దేవతాం విద్యాం దేవేభ్యో నమః. శతమానం భవతి శత ఆయుష్ేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. మీ పిల్లల్ని ఎత్తుకోండి ఒకసారి, మీ పిల్లలు నిలబడండి. మాం కృపయా దేవ అన్యదా శరణగతవత్సల అన్యదా శరణం త్వమేవ శరణం రక్ష రక్ష కారుణ్యాబ్దే నమః.
మన విద్యా సంస్థల్లో పిల్లల్ని చేర్పించడానికి, వారికి విద్యాభ్యాసం జరిపించడానికి విచ్చేసినటువంటి తల్లిదండ్రులు అందరినీ కూడా పేరు పేరున వారికి స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు చాలా పవిత్రమైన దినం, సరస్వతీదేవికి ఇష్టమైనటువంటి రోజు వసంత పంచమి అంటారు. ఈరోజు పంచమి రోజు విశిష్టమైనటువంటి దినాన ఈ కార్యక్రమం జరుపుకోవడం మనకు చాలా సంతోషకరం. మీ అందరూ కూడా నాది ఒకటే విజ్ఞప్తి, పిల్లల మీద ఎక్కువ భారం పెట్టద్దండి. చిన్నప్పుడు నేను నా అనుభవంతో చెప్తా ఉన్నా, ఎప్పుడైతే మీరు ఎక్కువ వాళ్ళని పిల్లల్ని ఒత్తిడికి గురి చేస్తారో వాళ్ళు కొంత చదువు మీద శ్రద్ధ తగ్గిపోతుంది.
మొత్తం కన్వర్ట్ చేసి
ఏదో చదువు అంటే భారంగా, కష్టంగా, అయిష్టంగా తయారవుతారు. అటు కాకుండా ప్రేమతో వాళ్ళు చదువుకునే రోజులు ఇంకా ముందున్నాయి.
నేను పండుగ
ఇప్పుడు చిన్న పిల్లలు ఇప్పుడే ప్రారంభించారు. కొంతమంది తల్లిదండ్రులు ఎవరంటే చేర్చిన ఒక వారానికో 10 రోజులకో మావాడు ఇంకా ఏబిసిడీలు రాయలా, మావాడు ఆలు రాయలా, మావాడు కక్కాలు రాయలా, ఇంకా మావాడికి ఏమి రాలేదని అంటారు. దయచేసి అట్లా మీరు ఆలోచన చేయొద్దండి. చిన్న పిల్లలు వాళ్ళకి ఏమిటంటే ఒక వెన్నపూస లాంటి మనస్తత్వం వాళ్ళది. మనం ఏమైతే వాళ్ళ మీద రుద్దాలని ప్రయత్నం చేస్తామో అది వాళ్ళకు ఇష్టంగా ఉండాలి. వాళ్ళు మన దారులకి వచ్చేటట్టుగా మనం మలుచుకోవాలి. తల్లిదండ్రులు చూస్తే కూడా భయపడే పరిస్థితి వచ్చేస్తుంది. చిన్నప్పుడు మీరు ఎక్కువ వాళ్ళ మీద కానీ ఒత్తిడి చేయాలంటే వాళ్ళు కూడా భయపడిపోయి చదువు అంటే ఏదేదో భూతం, అదేదో దెయ్యం, దాన్ని చూస్తేనే భయపడేటువంటి పరిస్థితి. బుక్స్ ఆడ పడేసి ఎంతసేపు ఆడుకుందామా అనే ఆలోచనకి వెళ్ళిపోతారు. అది కాకుండా చదువు కూడా లాలనగా, ముద్దుగా, మురిపెంగా, ముచ్చటగా వాళ్ళకి చదువు అంటే తెలియకుండానే మనం చదువుకుంటున్నాం అనేటువంటి విషయం కూడా వాళ్ళకి తెలియకుండానే మీరు వాళ్ళకి చదువు అన్నారు. కాబట్టి అల్లరిని మీరు ఎప్పుడు కూడా అల్లరి పడాలా, చిన్నపిల్లలు అల్లరి చేయాలా. అల్లరి హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు పిల్లలతో కూడా ఈ విధంగా గడపడం, కాసేపు మీతో కూడా కలిసి మాట్లాడేటువంటి అవకాశం రావడం వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తా ఉన్నా. మరి అవకాశం ఉన్నప్పుడు అంతా కూడా మనం కలుసుకుంటామని చెప్పని తెలియజేస్తూ మరొకసారి డైరెక్టర్ గారికి, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారికి, ఇంకా అందరికీ కూడా నేను హృదయపూర్వక వందనాలు చేసి సిబ్బందికి అంతా స్టాఫ్ టీచర్స్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మీ బిడ్డలకి ఈరోజు అక్షరాభ్యాసం చేశారు. ఇది నిరంతరాయంగా నిరాఘాటంగా భవిష్యత్తులో కూడా వాళ్ళు మంచి వృద్ధిలోకి రావాలని చెప్పని మనస్ఫూర్తిగా పిల్లల్ని కూడా ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటాను. నమస్తే.
నుంచి స్కూల్ వాతావరణానికి అడ్జస్ట్ అవ్వాలంటే మినిమం 3 నెలలు పడుతుంది. వాళ్ళకి ఇక్కడ టీచర్స్, బుక్స్ అంటే ఏంది, ఆ బుక్స్ లో సబ్జెక్ట్స్ అంటే ఏంది, స్కూల్ అంటే ఏంది, టీచర్స్ అంటే ఏంది, ఇవన్నీ తెలుసుకోవడానికి ఒక 3 మంత్స్ టైం పడుతుంది. ఈ 3 మంత్స్ ఎవరైతే మేము గత 10 ఏళ్ళుగా గమనిస్తున్న విషయం ఏంటంటే, ఈ 3 నెలలు ఎవరైతే నర్సరీలో జాయిన్ అవుతా ఉన్నారో పిల్లలు, వాళ్ళు నెక్స్ట్ ఇయర్ ఎల్కేజీలో జాయిన్ అయ్యే పిల్లల కంటే కూడా కొంచెం ముందు ఉంటున్నారు. ఎందుకంటే వాళ్ళు వెనకబడతా ఉన్నారు. ఆ పిల్లలు ఏరంటే వాళ్ళ ఏడుపులు, ఆ పేరెంట్స్, ఆ ఇల్లు ఇవి మర్చిపోవడానికి ఎట్లా వల్ల 3 నెలల సమయం పడుతుంది. ఆ 3 నెలల సమయంలో ఎవరైతే పిల్లలు ఈ 3 నెలలు వచ్చుంటారో స్కూల్కి, వాళ్ళు ఈజీగా అడ్జస్ట్ అయిపోతా ఉన్నారు. ప్రతి క్లాస్ లో కూడా ఒకసారి ఆ ముందుకు వచ్చిన పిల్లలు ఏమవుతున్నారంటే వాళ్ళు అదే విధంగా కంటిన్యూ అవుతా ఉన్నారు. కొంతమంది పేరెంట్స్ నేను చెప్పకూడదు, ఈ 3 నెలలకు 2000 నేను ఎందుకు కట్టాలి, ఒకేసారి నెక్స్ట్ ఇయర్ ఎల్కేజీలో జాయిన్ చేపిస్తాను అని కొంతమంది పేరెంట్స్ మాట్లాడుతా ఉన్నారు. ఎందుకంటే మేము గమనిస్తున్న విషయం ఏంటంటే, ఎవరైతే ఈ 3 నెలలు స్కూల్కి వస్తున్నారో ఆ పిల్లలు ఖచ్చితంగా ముందుంటా ఉన్నారు. అన్ని క్లాసెస్ లో కూడా పిల్లలు వాళ్ళు అదే విధంగా కొనసాగుతా ఉన్నారు. కాబట్టి మీరు కూడా ఇంతసేపు టీచర్స్ చెప్పింది, అదేవిధంగా కరస్పాండెంట్ సార్ చెప్పిన విషయాలు కూడా గుర్తుపెట్టుకొని పిల్లల మీద ఎక్కువ ఒత్తిడి లేకుండా ఫస్ట్ వాడు హ్యాపీగా ఈ 3 నెలలు స్కూల్కి వస్తే వాడు నెక్స్ట్ ఇయర్ ఈజీగా వాళ్ళకి చదువు అనేది ఎట్లుండాలంటే ఎంజాయ్ చేస్తా చదువుకోవాలి.
కష్టంగా చదవకూడదు. చదువులు ఎప్పుడైతే కష్టంగా చదువుతాడో వాడు ఆ రోజే చదువు దూరం అయిపోతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీరు కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కువ ఒత్తిడి చేయొద్దండి పిల్లల మీద. ఈ 3 నెలలు మనం వారు రెగ్యులర్ గా స్కూల్కి వచ్చే విషయం మీదే మనం కాన్సన్ట్రేట్ చేద్దాం. మేము కూడా ఇక్కడ ఏం చేస్తామంటే వాళ్ళని కొంచెంసేపు ఆడించడము, కొంచెంసేపు వాళ్ళకి ఏదైనా పద్యాలు నేర్పించడం, పాటలు నేర్పించడము, అదేవిధంగా వాళ్ళకి తక్కువ వీలైనంత తక్కువ స్లేట్ వర్క్, ఆల్ఫాబెట్స్ ఇవి రాయించడము, ఇవన్నీ కూడా చాలా తక్కువ చేస్తాము. ఎక్కువ కాన్సన్ట్రేషన్ అంతా ఈ మోటార్ స్కిల్స్ అంటారు, కాగ్నిటివ్ స్కిల్స్, మోటార్ స్కిల్స్ అంటారు. చిన్న పిల్లలకి ఈవెన్ పెన్సిల్ పట్టుకోవడం కూడా రాదు, బల్బం పట్టుకోవడం కూడా రాదు. సో అవన్నీ కూడా ఏం చేస్తామంటే స్లోగా వాళ్ళకి ఇక్కడ నెక్స్ట్ ఇయర్ కి వాళ్ళకి ఏవైతే కావాలో, ఏవైతే అవసరమో, ఏ స్కిల్స్ అయితే వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ అవసరమో అవి ఫస్ట్ వాటి మీద ఫోకస్ చేస్తాము ఈ 3 మంత్స్ కూడా. కాబట్టి
ఏ హర్షిత్, ఏ షన్ను, చదువుకోండి. హర్షిత్, షన్ను, తోకం. రాజా నువ్వు లేపు లేపు డౌన్ చేయి. ఆడుకోండి రా. ఎక్కు. జరు. ఎక్కు. జరు. గో. ఏ షన్నుగా, ఏ షన్ను, అరే షన్ను చూడరా. ఏ హర్షిత్, ఆడుకోండి.